బుక్కి హనుమాన్, అంజనాపురం మాది. తోట కానీ పర్వాలేదు. ఇట్లా టెప్పు టెప్పు పోయి మంచిగానే వచ్చింది. ఎకరానికి 40-50 క్వింటాలు ఎటు పోదు. తోట మంచిగా పండింది. ఇట్లా పండియాలి. ఇదే ఇత్తనం అందరు పెట్టుకోవాలి.
విత్తనం పేరు?
ఆ.
విత్తనం పేరు ఏంది?
ఇత్తనం పేరు మూడు ముళ్ళు.
RDX. RDX 333.
Audio audio. తోట పర్వాలేదు, ఇది హైలైట్ ఇది.
మీ ఏరియాలో అన్నిటికన్నా?
మా ఏరియాలో నేను వేసినప్పుడు మంచి పండింది ఇది. కానీ మంచి ఇత్తనం ఇది. కాపు తొక్క ఉన్నాయా అసలు ఫుల్లుగా.
కలరు?
కలర్ మంచి వస్తుంది. కలర్కి ఏం డోకా లేదు, దేనికి ఏం డోకా లేదు.
ఎట్టుంది?
ఆ?
కాయ సైజు?
కాయ సైజు పెద్ద సైజే ఉన్నది.
పెద్ద సైజు ఉంది.
ఆ.
పైన చిటారు కొమ్మకి? చిటారు కొమ్మ దాకా అదే ఉందా?
చిటారు కొమ్మ ఇక పూత చూడు, ఇంకా ఇంకా కాస్తూనే ఉంటున్నాయి.
ఇంకా కాస్తూనే ఉంటది.
ఆ, ఫుల్లుగా కాస్తున్నాయి ఇంకా.
చిక్కడ కాపేనా?
చిక్కడ కాపు వస్తుంది, ఇంకా ఫుల్లు కాపు. ఇంకా రెండు కాపులు కాస్తాయి ఇది.
రెండు కాపులు కాద్ది.
ఆ.
ఎంత రావచ్చు దిగుబడి?
దిగుబడి 50 గిన్నెలు దాకా వస్తాయి ఇది ఎకరానికి.
క్వింటాల్ దాకా వద్ది.
అబ్బా, ఇది తెంపేటోళ్ళే కావాలి ఇప్పుడు మనుషులు. ఆ, తొక్క మామూలు అంటే పండదు ఇది తోట.